BRS పార్టీకి బలహీన వర్గాలపైన చిత్తశుద్ధి ఉంటే రజతోత్సవ సభ వేదికగా బీసీకి పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో కేసీఆర్ కు రాసిన బహిరంగ లేఖ విడుదల చేసిన జాజుల సభలో బీసీ రాజకీయ పాలసీ ప్రకటించాలని కోరారు. 25 ఏళ్లు బీఆర్ఎస్ జెండాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు మోస్తే పదవులు మాత్రం ఆ నలుగురే అనుభవించారని విమర్శించారు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు తగ్గించినందుకు బహిరంగ సభలో క్షమాపణలు చెప్పాలని జాజుల శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలో పదవులు లేకుండా ఉండేవాళ్ళు ఓన్లీ బీసీ, ఎస్సీ, ఎస్టీలే. కేసీఆర్ కు పదవే, పార్టీ అధ్యక్ష పదవి, అదే విధంగా మాజీ ముఖ్యమంత్రి పదవి, ఫ్లోర్ లీడర్ పదవి, ఇలా ఎమ్మెల్యే పదవి. అదే విధంగా హరీష్ రావుకు ఎమ్మెల్యే పదవి, కేటీఆర్ కి ఎమ్మెల్యే పదవి, కవిత గారికి ఎమ్మెల్సీ పదవి, సంతోష్ రావుకి ఎంపీ పదవి. కుటుంబ సమేతంగా పదవులన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. మరి మిగతా వాళ్ళకి ఎందుకు పదవులు లేవని అడుగుతున్నా. కాబట్టి మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే రేపు 2028లో మీరు అధికారం రావాలని అనుకుంటే మీరు, నేను ఈ సవాల్ విసురుతున్నా, ఒక లిక్కర్ చుక్క బాటిల్ పోయకుండా, ఒక బిర్యానీ పొట్లం పంచకుండా, పచ్చ నోటు పంచకుండా బీఆర్ఎస్ సభ పెట్టండి. 50,000 మందికి ఒక్కరు ఎక్కువ వచ్చినా దేనికైనా నేను సిద్ధమే.